Get ready for war.
Tollywood young tiger NTR నటిస్తున్న Bollywood big project War 2 shooting పూర్తయింది. ఈ విషయాన్ని సోమవారం సోషల్ మీడియాలో వేదికగా వెల్లడించిన జూనియర్ ఎన్టీఆర్ తన పాత్రకు సంబంధించిన చిత్రీకరణ పూర్తయిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సహనటుడు హృతిక్ రోషన్పై ప్రశంసా వర్షాలు కురిపించారు. సెట్లో హృతిక్ సార్తో కలిసి పనిచేయడం ఒక అద్భుత అనుభవం. ఆయన ఎనర్జీ నేను ఎప్పుడూ అభిమానిస్తాను. ఈ సినిమాతో ఆయన నుంచి చాలా నేర్చుకున్నాను అని ఎన్టీఆర్ భావోద్వేగంగా వెల్లడించారు. అలాగే దర్శకుడు అయాన్ ముఖర్జీ ప్రేక్షకుల కోసం ఒక పెద్ద సర్ప్రైజ్ ప్యాకేజ్ సిద్ధం చేశారని తెలిపారు. యష్ రాజ్ ఫిలిమ్స్ సంస్థతో పాటు చిత్ర బృందానికి ఎన్టీఆర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ high voltage action thriller War 2 ఈ ఏడాది ఆగస్టు 14న థియేటర్స్లో విడుదల కానుంది. ఎన్టీఆర్ ఇచ్చిన తాజా అప్డేట్స్తో సినిమాపై ఉన్న అంచనాలు మరింత పెరిగాయి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.